క్రీడలు స్నేహభావాన్ని పెంపొందిస్తాయని వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. వేములవాడ పట్టణంలో ఎస్ఆర్ఆర్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ 4 ఆయన శుక్రవారం ప్రారంభించి మాట్లాడారు. క్రికెట్ క్రీడల పట్ల యువతలో ఆసక్తి ఉందన్నారు. క్రీడలు ఏదైనా స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, యువతకు వ్యాయామం కూడా అవసరమని ఆయన చెప్పారు. ఎస్ఆర్ఆర్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ నిర్వాహకుడు సత్తిపండు మాట్లాడుతూ నాలుగో సంవత్సరం కూడా ప్రీమియర్ లీగ్ క్రికెట్ నిర్వహిస్తామని చెప్పారు. 6 రోజుల పాటు మ్యాచ్లు జరుగుతాయని తెలిపారు. ఇందులో మొదటి విజేతకు 20,000 నగదు, రెండో విజేతకు 10,000 నగదు బహుమతులతో పాటు షీల్డ్ అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాగర్ వెంకటస్వామి, పులకం రాజు, తోటరాజు, ఆర్గనైజర్లు సత్తిపండు, సంతోష్, విష్ణు, మధుమహేష్, సోహిల్ తదితరులు ఉన్నారు.
బౌలర్ బాధపడతారు పాపం, అప్పుడప్పుడు వాళ్ళకు కూడా వికెట్ తీయాలి బౌలర్లకు.
Rajanna Sircilla district SRR cricket premier league season 4 ప్రతి సంవత్సరం ఎస్ఆర్ఆర్ ప్రీమియర్ లీగ్ 1 కోట్ల సీజన్ పట్టుకొని ఈ సీజన్ నాలుగోసారి ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంటుకు ప్రతి సంవత్సరం అందరి సహాయాలతోటి, అందరి మద్దతుతోటి ఈ టోర్నమెంట్ విజయవంతం జరుగుతుంది. ఈసారి కూడా మాకు అడంగానే మాకు ఈ క్రికెట్ ఎస్ఆర్ఆర్ టోర్నమెంట్కు సహకరించిన స్పాన్సర్లు ఈరోజు మన అన్న రొడ్డి రాజన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అలాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటసామన్న గారు, అలాగే కాంగ్రెస్ నాయకులు పులకం రాజన్న గారు, తోటరాజు గారు ప్యాచ్ డైరెక్టర్, అలాగే మన బాలకృష్ణ గారు, అలాగే మా ఆర్గనైజర్లు నాతో ఉండి ఇంత ఈ కష్టం చాలా కష్టం ఉంటుంది. ఈ టోర్నమెంటు దాదాపు 5 రోజుల నుంచి స్టార్ట్ చేస్తే ఈ రోజు వరకు కంప్లీట్ అయింది. ఇలాగే వచ్చే సంవత్సరం కూడా పై ఎస్ఆర్ఆర్ టోర్నమెంట్కు సహకరించాలని మా కమిటీ తరఫున కోరడం జరుగుతుంది.
యువతను ఉత్తేజపరచంగా ఇలా ముందటికి తీసుకొచ్చే విధంగా, ఇలా మత్తుకు బానిస కాకుండా ఒక ఆటలలో ఆనందం ఉండే విధంగా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే యువత కూడా ఉత్సాహంగా చదువు కానీ క్రీడల్లో కానీ ముందంజలో ఉండి ఇలా మొన్నటి విషయానికి చూస్తుంటే ఇలా భారతదేశంలో కూడా ప్రతి క్రీడాకారులు మన భారతదేశం నుంచి ఎంతోమంది ఇలా ప్రతి రాష్ట్రం నుంచి అందించి ఇలా ప్రపంచ దేశాలను ముందడుగులో మన భారతదేశం ఉండే విధంగా ఫస్ట్ ఉన్నతంగా తీర్చిదిద్దే విధానం ఇలా ఫస్ట్ క్రీడలతోనే మనకు భారతదేశం ముందంజలో ఉన్నది. మొన్నటి పథకాలు చూస్తుంటే చాలామంది మన ఇండియా వాళ్ళు చాలామంది కూడా ప్రపంచ దేశాలతోనే ఆడడం అనేది చాలా గొప్పతనమైన విషయం. అలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్న తమ్ముళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ
టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దానికి ఇచ్చేసిన ప్రముఖులు, అదేవిధంగా సాగరం వెంకటస్వామి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా పుల్కం రాజన్న గారు, అదేవిధంగా కొక్కుల రాజన్న గారు, తోట రాజన్న గారు, అదేవిధంగా ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి ఆ ముఖ్య నాయకులకు అందరికీ, మన టోర్నమెంట్లో యూత్ చురుకుగా పాల్గొనే యూత్కు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈ టోర్నమెంటు పండు ఆధ్వర్యంలో ఇది చాలా చక్కటి ప్రోగ్రాం ఇది. ఎందుకంటే ఈ రోజులలో మత్తుకు బానిసై గంజాయని కుక్కనని అదానికి అలవాటు పడకుండా ఇట్లాంటి ఉల్లాసమైన ఇది క్రికెట్ టోర్నమెంటే చాలా గొప్పది. ఇది ఇది ఈ ఆధ్వర్యంలో పెట్టినందుకు చాలా సంతోషకరము. ఇక్కడికి నాతోటి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
వేములవాడ పట్టణంలో ఈరోజు ఎస్ఆర్ఆర్ ప్రీమియం లీగ్ ఆధ్వర్యంలో వారు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సత్యపాండి గారు, అదేవిధంగా రాజు గారు, నవీన్ గారు, మరి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క ప్రీమియం లీగ్ను నాలుగోసారి సంవత్సరం నిర్మించుకోవడం చాలా గొప్పగా ఉంది. మరి యువత ఈ రోజుల్లో పెడదారి పట్టే క్రమంలో మరి ఇట్లాంటి క్రీడాకారులను ఉత్తేజపరిచి మరి క్రికెటే కాకుండా ఖోఖో, కబడ్డీ ఇట్లాంటి గ్రామీణ ప్రాంతాల్లో మరుగునటువంటి క్రీడలను కూడా మరి చైతన్యపరిచే ఇట్లాంటి ఉల్లాస కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని చెప్పి వారికి మేము ఒక రకంగా విన్నపిస్తూ, ఏదైతే ఇప్పుడు ఈ గెలుపు ఓటంలో సహజం, గెలిచిన వారు మరింత పై స్థాయికి ఉన్నతమైనటువంటి ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఓడిన వారు కూడా మరొకసారి వాళ్ళ యొక్క పొరపాట్లను సర్దించుకొని మనమి గెలుపు తోటగా వాళ్ళు ప్రయాణించాలని చెప్పి కోరుకుంటూ, ఈ క్రీడాకారులకు, క్రికెట్ సంబంధించినటువంటి క్రీడాకారులకు ప్రతి ఒక్కరికి అన్ని జట్లకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా యంగ్ స్కిల్ యూనివర్సిటీ మరి hyderabad లో గొప్పగా మొన్ననే ప్రారంభించుకోవడం జరిగింది. మరి క్రీడల్లో ఎట్లాంటి క్రీడకి ఎట్లాంటి నైపుణ్యం ఉన్నో వారందరికీ కూడా hyderabad లో పెద్ద ఒక యంగ్ యూనివర్సిటీ మరి స్పోర్ట్స్ కూడా వారు గొప్పగా ప్రారంభించడం జరిగింది. మరి.
పట్టణంలోని ఐబీపీ గ్యాస్ గ్రౌండ్లో ఎస్ఆర్ఆర్ క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ స్టార్ట్ ఓపెనింగ్కు సహకరించిన పెద్దలు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారు, పుల్కం రాజు గారు, బాలకృష్ణ గారు, వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ క్రికెట్ మ్యాచ్పై ఉండాలని కోరుకుంటూ.